హాయ్ సిస్టర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. Sister, చాలా మంది శారీస్ ఇంకా ఉన్నాయా రమ్యక అని అడుగుతున్నారు. శారీస్ అయితే అయిపోయినాయి అండి, మళ్ళీ రీస్టాక్ చేపిస్తున్నాను. కొత్త కలెక్షన్స్, పట్టు శారీస్ ఇవన్నీ వస్తున్నాయండి. ఆల్రెడీ నేను కమ్యూనిటీ డెవలప్ కూడా పోస్ట్ చేశాను. ఆ శారీస్ అన్నీ వస్తున్నాయి. నాకు తెలిసినంత వరకు రేపు కానీ ఎల్లుండి కానీ రావచ్చు. రాగానే మళ్ళీ ఎస్ కలెక్షన్ వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. అలాగే ఈ రోజు రమ్య కలెక్షన్లో మంచి డ్రెస్సెస్ అయితే పెడుతున్నానండి. త్రీ పీస్ డ్రెస్సెస్ అనమాట. చాలా సూపర్గా ఉన్నాయి. ఇదివరకు మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ రాలేదు కదా, ఇప్పుడు మంచిగా ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇచ్చారు. చూడండి ఎంత బాగున్నాయో, సూపర్ ఉంది అండి. మొత్తం సీక్వెన్స్ వర్క్ అయితే ఇచ్చారు. వీటి కాస్ట్ వచ్చేసి ఒక టెన్ రూపీస్ పెరిగిందండి. అంటే ఎందుకంటే ఇక్కడ ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చింది కదా, దానివల్ల ఒక టెన్ రూపీస్ అనేది పెరిగింది. ఇదివరకు త్రీ నైంటీ మనం సేల్ చేసింది, ఇప్పుడు జస్ట్ ఫోర్ హండ్రెడ్ రూపీసేనండి. అలాగే షిప్పింగ్ ఉంటుంది. మీరు ఒకటి తీసుకున్నా, రెండు తీసుకున్నా ఫిఫ్టీ, త్రీ తీసుకుంటే సెవెంటీ, ఫోర్ తీసుకుంటే హండ్రెడ్ పడుతుందండి. ఎందుకంటే దీనికి టాపు, ప్యాంటు, చున్నీ కూడా వస్తాయి కాబట్టి త్రీ పీస్ సెట్ అండి. ఇవి నేను తెప్పించింది double X L. Double X L size అయితే వచ్చింది, కంగారు పడమాకండి. డబల్ ఎక్స్ఎల్ ఉంది కదా రమ్యక్క రాలేదని చెప్తాదేమని. డబల్ ఎక్స్ఎల్ అయితే వచ్చింది. బట్ ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే పొట్ట ఉన్న వాళ్ళ మటుకు తీసుకోమాకండి, ఓకేనా? ఎందుకంటే ఇది వచ్చేసి మనకి మనకి మంచిగా స్లిమ్ ఫిట్ అయితే ఇచ్చారండి. చాలా బాగున్నాయి. నా పర్సనాలిటీ ఉన్న వాళ్ళు హ్యాపీగా తీసేసుకోవచ్చు. ఎక్సెల్ వాళ్ళు, డబల్ ఎక్స్ఎల్ వాళ్ళు, పొట్ట ఉన్న వాళ్ళు అయితే తీసేసుకోమాకండి దయచేసి. ఎందుకంటే పొట్ట దగ్గర మీకు పట్టిద్దండి, అందుకు చెప్తున్నాను, ఓకేనా? క్వాలిటీ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇది వచ్చేసి మనకి చున్నీ అండి. Just four hundred. Daily wear అయితే చాలా బాగుంటాయండి. వన్ సైడ్ చున్నీ అయితే వస్తుంది. ఇదిగోండి వన్ సైడ్ చున్నీ. అలాగే ఇది వచ్చేసి పాయింట్ అండి. ఇది చూడండి, పాయింట్ కూడా మంచి ఫ్రీగా అయితే ఇచ్చారు. ఎల్ల వాళ్ళు కావాలన్నా తీసేసుకొని కొంచెం స్టిచ్చింగ్ చేయించుకోండి, ఏం కాదు. త్రీ పీస్ డ్రెస్ ఫోర్ హండ్రెడ్లో ఎక్కడ వస్తుంది చెప్పండి. చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయండి. నేను చెప్పింది ఓకే కదా? పొట్ట ఉన్న వాళ్ళ మటుకు తీసేసుకోమాకండి. కేవలం నాలుగే నాలుగు డిజైన్స్ వచ్చాయి సిస్టర్. ఫార్టీ ఫోర్ అయితే కరెక్ట్గా ఉంది సైజు, నో ప్రాబ్లం. బట్ ఏంటంటే స్లిమ్ ఫిట్ ఇవ్వటం వల్ల పట్టున్న వాళ్ళని తీసుకోవద్దని చెప్తున్నా. చూడండి blue, just four hundred rupees అండి. ఎందుకంటే ఎంబ్రాయిడింగ్ వచ్చింది కదా, జస్ట్ టెన్ రూపీస్ అనేది పెరిగిపోయింది అనమాట. చూడండి ఎంత బాగున్నాయి చూడండి, అసలు చాలా బాగున్నాయండి. కేవలం నాలుగే డిజైన్స్. చూడండి ఎంత బాగున్నాయి. ఇది కూడా యాస్టీజ్ అలాగే ఉందండి. పొట్టున్న వాళ్ళు మటుకు తీసుకోవద్దు, ఓకేనా? మంచిగా డైలీ వేర్కి సూపర్ ఉంటాయి సిస్టర్, చాలా బాగుంటాయి.
క్వాలిటీ మట్టుకి మస్తు ఉంటుందండి అసలు. చూడండి ఎంత బాగున్నాయి. మెరూన్. ఇది కూడా డబల్ ఎక్స్ఎల్ సైజేనండి. చూడండి ఎంత బాగున్నాయో. బ్లూ, బ్లాక్ కలర్ అండి. బ్లాక్ అయితే అద్దరిపోయిందండి అసలు. చూడండి ఎంత బాగుంది. కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయండి. ఇది కూడా డబల్ ఎక్స్ఎల్ సైజేనండి. స్టాక్ అయితే ఎక్కువగా లేదు సిస్టర్, ఉన్న వాళ్ళ ఉన్నంత వరకే ఇస్తానే. గ్రీన్, గంధం, బ్లూ అండి. సిస్టర్ ఇప్పుడు నేను చూపించేది డబల్ ఎక్స్ఎల్లో టూ పీస్ సెట్ అండి. మొన్న చూపించాను కదా, దాంట్లో మళ్ళీ కొన్ని ఉంటే చూపిస్తున్నాను. ఎవరికైనా కావాలంటే వీటితో పాటు బుక్ చేసుకోండి. క్వాలిటీ అయితే అద్దరిపోయింది, మిస్ చేసుకోమాకండి. మూడు వందల ఎనభై రూపాయలు అండి. చూడండి ఎంత బాగుంది. పాయింట్ కూడా చూసారా ఎంత లూజ్ ఉందో. చాలా సాఫ్ట్ అండి ఫ్యాబ్రిక్. మళ్ళీ టూ పీస్ సెట్ అవడానికి అయితే చాలా టైం పట్టిద్దండి. ఎప్పుడు ఎప్పటికి వస్తాయి అనేది తెలియదు. ఇట్లా వీ షేప్ నెక్ అయితే ఇచ్చారు. చక్కగా త్రీ బై ఫోర్ హ్యాండ్స్ చాలా సూపర్ ఉంటాయండి. డబల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి.
చూడండి ఎంత బాగున్నాయో. టూ పీస్ సెట్ అండి, వెస్ట్రన్ వేర్ స్టైల్ వస్తుంది, చాలా బాగుంటాయి. మూడు వందల ఎనభై రూపాయలు మాత్రమేనండి. క్వాలిటీ మటుకి చాలా సాఫ్ట్, మంచి వెయిట్ ఉందండి. ఇవి కూడా ఎన్నో లేవు సిస్టర్. బ్లాక్ కలర్ అండి, జస్ట్ కాస్ట్ ఓన్లీ మూడు వందల ఎనభై. ఇది వచ్చేసి పింక్ కలర్ అండి, చూడండి ఎంత బాగుంది. డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఎంత బాగున్నాయోనండి అసలు, రియల్గా చూస్తే కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. చూడండి ఎంత బాగున్నాయి, మంచి మెరూన్ కలర్ అండి. ఇది చూడండి ఎంత బాగుందో కలర్, లావెండర్ కలర్, పింక్, మంచి బ్లాక్ వైట్ కలర్ కాంబినేషన్ అండి. సిస్టర్ ఇప్పుడు నేను చూపించేది co-ord set western wear style అండి. మనకి మోకాలు దాకే వస్తుంది అనమాట. చాలా బాగుంటుందండి. నైట్ డ్రెస్సెస్గా యూజ్ చేయొచ్చు బయటకు వెళ్ళేటప్పుడు. ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ ఉందండి. ఇన్స్టాగ్రామ్ కానీ మనకి ఆ షార్ట్లలో కానీ మంచిగా వేసుకొని షార్ట్స్ కూడా చేస్తున్నారు. ఇన్స్టాగ్రామ్ కూడా ఫుల్ ట్రెండింగ్ ఉంది. బయట చాలా కాస్ట్ ఉంది కానీ మన దగ్గర ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. మొన్న పెట్టారు డబల్ ఎక్స్ఎల్ అయితే కంప్లీట్గా అయిపోయినాయి అండి, ఒక్క పీస్ కూడా లేదు. ఇప్పుడు ఓన్లీ ఎక్స్ఎల్, అది ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ వరకే ఉన్నాయండి. Only M L X L. S వాళ్ళకి కావాలంటే ఎం సైజ్ తీసేసుకోండి. చాలా బాగుంటుందండి. కాస్ట్ ఓన్లీ మూడు వందల యాభై రూపాయలు. మంచి ప్యూర్ కాటన్ అండి, ప్యూర్ కాటన్ సూపర్ ఉందన్నమాట. రఫ్ అండ్ టఫ్ యూజ్, చాలా చల్లగా ఉంటుందండి వేసుకుంటే. క్లాత్ కూడా వెస్ట్రన్ వేర్ స్టైల్ మిస్ చేసుకోమాకండి. మంచిగా నైట్ వేర్ వేసుకున్నా కానీ చాలా సూపర్గా ఉంటాయి. ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ వరకే ఉన్నాయండి దీంట్లో. కాస్ట్ మూడు వందల యాభై. మంచి కాలర్ నెక్తో చాలా బాగుందండి. ఇదిగోండి, పిల్లలకు కూడా చాలా బాగుంటాయి. చూడండి ఎంత బాగున్నాయి.
ఇదిగోండి.